దేశంలో భూమి భుక్తి పేద ప్రజల హక్కుల కోసం వందేళ్ల క్రితమే సీపీఐ ఆవిర్భవించిందని ఆ పార్టీ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి అన్నారు. కరీంనగర్లో జరిగిన పార్టీ వందేళ్ల ఉత్సవాల బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. సీపీఐ కంటే ముందు బీజేపీ లేదని, అప్పట్లో ఆర్ఎస్ఎస్ మాత్రమే ఉండేదన్నారు. తెలంగాణ సాయుధ పోరాటంతో హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడంలో సీపీఐ కీలక పాత్ర పోషించిందని గుర్తుచేశారు.
మన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఇవాళ మన పార్టీ వంద సంవత్సరాల చరిత్రను ప్రజలకు వివరిస్తూ ఇది ఒక ఘనమైన చరిత్రగా భావిస్తూ ఇవాళ ఈ ఉత్సవాలు దేశవ్యాప్తంగా గ్రామం నుండి మొదలు పెట్టుకుంటే దేశవ్యాప్తంగా ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు కాన్పూర్లో మొదటగా మన పార్టీ ఆనాడు ఏర్పాటైంది. అంటే ఇవాళ దేశంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఆనాడు స్వాతంత్ర పోరాటంలో ఆ నాయకులు లేరు, ఆ పార్టీ లేదు. కానీ ఆర్ఎస్ఎస్ మాత్రం భారత కమ్యూనిస్ట్ పార్టీ కంటే ఆరు నెలల ముందు ఏర్పాటు చేసుకున్న సంస్థ ఆర్ఎస్ఎస్ సంస్థ మాత్రమే. భారత తెలంగాణను విముక్తి చేసి భారతదేశంలో విలీనం కావాలంటే మనం సాయుధ పోరాటం చేయడం తప్ప మరొక మార్గం లేదని సాయుధ పోరాటానికి పిలిపించారు. ఆ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది మరి కమ్యూనిస్టులు బలిదానం అయిపోయినారు. మరి కొన్ని వేల మంది జైళ్లలో మగ్గ మగ్గినారు. అందువల్ల మరి ఎట్టకేలకు గ్రామాలను మూడు వేల గ్రామాలను విముక్తి చేసి పది లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేయడం అనేది జరిగింది. గ్రామాల్లో మరి భూస్వాములు, పెత్తందారులు మన కమ్యూనిస్టుల యొక్క పోరాటాన్ని తట్టుకోలేక గ్రామాలను వదిలిపెట్టి మొత్తం హైదరాబాద్కు పలాయనమై నిజాం నవాబును శరణు కోరారు. మీరు వెంటనే భారత ప్రభుత్వంలో విలీనం కాకపోతే ఈ తెలంగాణ ప్రాంతం అంతా కూడా కమ్యూనిస్టుల వశమవుతుంది. అందువల్ల మీరు ఏదో ఒక పద్ధతుల్లో భారత ప్రభుత్వంతో ఒడంబడిక చేసుకొని మరి తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయండి, లేకపోతే తెలంగాణలో కమ్యూనిస్ట్ రాజ్యం వస్తుందని ఆ గ్రామాలలో ఉన్న పెత్తందారులు, భూస్వాములందరూ కూడా శరణు కోరితే మన నిజాం నవాబ్ జవహర్లాల్ నెహ్రూ గారితో మంతనాలు చేశాడు. మరి నేను కూడా విలీనం అవుతాను, నా ఆస్తులు కాపాడండి, నాకు హక్కులు కల్పించండి, నాకు మరి గవర్నర్ బిరుదు ఇవ్వండి, రాజభరణం ఇవ్వండి అని ఆయన నెహ్రూతో ఒప్పందం చేసుకొని లొంగిపోతానని చెప్తే ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ను హైదరాబాద్ పంపుతున్నట్టుగా, సర్దార్ వల్లభాయ్ పటేల్కు నిజాం నవాబ్ లొంగిపోతున్నట్టుగా చరిత్రను సృష్టించడం అనేది జరిగింది. ఈ తెలంగాణ సాయుధ పోరాటమే లేకపోతే ఈ నిజాం రావు జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి పోయేవాడా? జవహర్లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్కు పంపించేవాడా? నిజంగా మరి ఈ సాయుధ పోరాటం జరగక ముందు వాళ్ళు ఎందుకు పదకొండు నెలలు మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎందుకు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోలేదు ఆ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అని మనం ప్రశ్నిస్తా ఉన్నాం.